హలో అందరికీ హాయ్, శుభోదయం. ఈరోజు మంచు చాలా ఎక్కువగా కనిపిస్ కనిపించింది. మంచు దుప్పట్లాగా నాకు అనిపించింది వాతావరణం అంతా కూడా, ఆకాశం అంతా చుట్టూ కూడా ఉదయాన్నే. సాధారణ ఇప్పుడు మనకి ఈ శీతాకాలంలో చాలా చలి కూడా ఎక్కువగా ఉంది. గత పది పదిహేను రోజులుగా చలి కూడా ఎక్కువగానే అనిపిస్తుంది. ఈ మధ్య మరి ఈ మధ్య ముసురు పెట్టడం వల్ల శీతాకాలంలో ఐదారు రోజులు ముసురు పెట్టడం, అది కూడా చాలామంది కొంత చిరాగ్గా కూడా అనిపించింది. ద శీతాకాలము ప్లస్ వర్షము, అది ముసురు కంటిన్యూస్గా ఈ అల్పపీడన కారణంగా అలాగా కంటిన్యూస్ ఉండడం వల్ల కూడా చాలామంది ఇబ్బంది ఫీల్ అయ్యారు. చాలా చలి అనిపించింది. ఇప్పుడు మనకి చలి చలి కూడా బాగానే ఉంది. ఈ మంచు విపరీతమైన మంచు పడుతూనే ఉంది. అంటే కొన్ని కొన్ని సందర్భాల్లో నేను ఈ మధ్య ఒకటి రెండు మూడు సార్లు అంటే నాకు ఇంట్రెస్ట్, నాకు టెర్రాస్ గార్డెన్లో సమయం గడపడం అనేది నాకు ఇంట్రెస్ట్. అది ఉదయం ఉదయం అవ్వచ్చు, సాయంత్రం అవ్వచ్చు, రాత్రిపూట కూడా. కొన్ని సందర్భాల్లో అయితే తొమ్మిదిన్నర, పది, పదిన్నర వరకు కూడా ఉంటుంటాం. అదే వేసవికాలం అయితే కొంతమంది పన్నెండు, ఒంటి గంట అంటే అక్కడ పడుకోవడానికి కూడా ప్రయత్నం చేస్తూ చేస్తుంటాను. అంటే అంత అలాగా ఒక ఎక్కువగా టెర్రాస్ గార్డెన్లో గడపడం అనేది నాకు చాలా ఇంట్రెస్ట్ అనిపిస్తూ ఉంటుంది. కానీ అది టైం చిక్కట్లేదని చెప్తున్నాను. కానీ నేను ఈ మధ్య దాన్ని ఒక టార్గెట్గా పెట్టుకుంటున్నాను. టెర్రాస్ గార్డెన్లో సాధ్యమైనంత ఎక్కువ టైంని స్పెండ్ చేయాలి. అది మ మెట్ట మధ్యాహ్నం అని, లేకపోతే ఇంకా సాయంత్రం అని, రాత్రితో ఎప్పుడో ఎంతో టైం చిక్కినప్పుడు టైము చిక్కించుకొని టైం నా దానికి అడ్జస్ట్ చేసుకొని టెర్రాస్ గార్డెన్లో ప్రతిరోజు కూడా సాధ్యమైనంత సమయం గడిపేటట్లు ప్రయత్నం చేస్తున్నాను. ఈ చూడండి, ఆ మంచు అంతా కూడా పడిపోయి మొత్తం మన టేబుల్ ఏముంటే అలా పెట్టేసి పైన ఈ మంచు పడుతుంటుంది అనేసి, అంటే పైన ఉంటుంటాయని చెప్పిన పాటలు గట్రా వింటుంటాను నేను. బ్లూటూత్ స్పీకర్ గట్రా ఉన్నాయి, దాంతో పాటలు గట్రా వింటుంటాను. రాత్రి ఒక ఎనిమిదిన్నర, తొమ్మిది, తొమ్మిదిన్నర వరకు కూడా వింటుంటాను. ఆ పైన మంచు పడుతుంది కట్టాను. అదంతా అది చూడు ఎంత అదంతా కూడా ఎంత నీరు చేరిందో చూసారా, ఎంతెంత నీరు చేరిపోయిందనమాట. ఈ వీడియోలో మల్టిపుల్ అంశాలతో కలిసి వీడియో చేయడం జరిగింది. ఇందులో మనము మిరప ప్లాంట్ని కూడా కవర్ చేసాము. ఇలాగా దానిమ్మ, ఇలాగా ఒక కొంచెం చిన్న చిన్న ఒక ఒక ఐదు ఆరు ఏడు అంశాలు కలిపి ఈ వీడియో చేయడం జరిగింది. యాక్చువల్గా హార్వెస్టింగ్ స్టార్ట్ చేయాలి, కానీ ఇలాగ కొంచెం వాతావరణం కొంచెం కొంచెం అనుకూలంగా వచ్చినంత కొంచెం ఆగడం జరిగింది. పూర్తి అయ్యేసరికి ఎండ కూడా ఎక్కువైపోయింది.
ఇది ద్రాక్ష, ఇది దీన్ని ట్రిమ్ చేశాను. ఉన్నాయి మన మన టెర్రస్ గార్డెన్ చెప్పాం కదా, ఒక నాలుగైదు ద్రాక్ష ప్లాంట్స్ ఉన్నాయని చెప్పాం కదా. అది కొంచెం చూడలేక దాన్ని ట్రిమ్ చేయడం జరిగింది. బాగా ఎండిపోతే అంటే ఆకులు రాలిపోయింది. ఇది దానిమ్మ, దానిమ్మ ఆల్రెడీ మనకు రెండు మూడు దానిమ్మ ఉండేవి. ఇది ప్లాంట్ టూ. ఇది ఇది కూడా అంటే పూత వస్తుంది కానీ పూత ఎక్కువగా రాలిపోతుంది. కొన్ని సందర్భాల్లో హ్యాండ్ పాలినేషన్ కూడా చేస్తున్నాను. చెప్తుంటాను కదా, నాకైతే టైం అస్సలు ఉండదు. మరి అది అవన్నీ కూడా చూస్తున్నాను. ఈ గ్రేప్స్ ప్లాంట్ టూ ఇది ఇది కూడా మన ఇంతకుముందు మనం చాలా చాలా సందర్భాలు చెప్పాము. గ్రేప్స్ కూడా ఎక్కువగా గ్యాప్ ఇవ్వకుండా చిన్న జస్ట్ ఒక one month one and half month గ్యాప్తో మళ్ళీ పూత వస్తూనే ఉంటుంటాయి. కొన్ని సందర్భాలు అయితే పూత ఇంక చివరి అంటే పూర్తిగా మనం హార్వెస్ట్ చేయకుండానే ఇంకా నెక్స్ట్ పూత, నెక్స్ట్ సీజన్ పూత అనేది వచ్చేస్తూనే ఉంటుంది. అదేంటి కానీ అంటే సాధారణ దానికి ఉండే లక్షణాలు అంతే అనుకోండి మొక్కలకి. మా టెర్ర ఇది దానిమ్మ, ఇది అదే మనం చెప్పాం కదా రెండు మూడు ప్లాంట్స్లో ఇది ప్లాంట్ టూ. ఇది ఒక్క ఒకే ఒకటి ఉంది. అంటే ఇంతకుముందు ఒకటి ఒకటి తీసేసాను, అంటే గ్యాప్ వచ్చిందిలే ఒక fifteen days twenty days back. అది ఇది కూడా ఈ సైజులోనే ఉండేది, ఈ సైజు పెరగలేదు. ఇది తీసేద్దాం అనుకుంటున్నాను, ఇప్పుడు తీద్దాం అనుకుంటున్నాను. అదే అయితే అయితే మా టెర్రస్ గార్డెన్లో చాలా రకాల ప్లాంట్స్ నేను అంత అంటే అంత శ్రద్ధ పెట్టలేకపోయినా లేదా ఎలా ఒకలా వదిలేస్తున్నా సరే దాని ఇదనే దిగుబడి మాత్రం అంటే ఏదో ఒక విధంగా ఎంతో కొంత ప్రతిఫలం అనేది ఇస్తున్నాయి చాలా రకాల ప్లాంట్స్ అన్నీ కూడా. ఇవి రణపాల, ఇంతకుముందు మనం ఒకసారి చిన్న వీడియో పెట్టాము రణపాల గురించి. ఇది పూర్తిగా మెడిసినల్ ప్లాంట్గానే మనకి తెలుసు, చాలామంది కూడా చాలామంది తెలిసి ఉండొచ్చు రణపాల. అయితే ఇది ప్లాంట్ గ్రీన్ గ్రీన్ గ్రీనరీకి కూడా అంటే నిత్యం కూడా పచ్చదనంగానే ఉంటుంది. వీటి యొక్క ఆకులు చాలా మందంగా ఉంటాయి. అది అది కానీ ఆకు కానీ మనం కానీ విరిచామనుకోండి విరిచినట్లు ఉంటుంది అన్నమాట. మనం ఇది చేసినట్లు కాకుండా విరిచినట్లు ఉంటుంది, చిన్న మందం ఉంటుంది ఆకు, చిన్న జిగటగా జిగటగా అంటే మరీ ఎక్కువ కాదు కానీ కొంత జిగటలాగా మనకు అనిపిస్తుంది. మనకి ఈ కలబంద అలోవెరా అంట వాటిలా వాటి మాదిరిగా చిన్న జిగటగా అనిపిస్తుంది మన ఆకు కానీ మనం చింపితే లేదా విరిచిన. ఎక్కువ మరి అంత అవసరం అంటే యూజ్ చే యూజ్ చేయట్లేదు, కానీ ఒక ప్రత్యేక సందర్భంలో దాన్ని ఆల్రెడీ మనం చిన్న వీడియో పెట్టినప్పుడు చెప్పా, ఆ చిన్న పెట్టా చెప్పాను. అంత లేదు కానీ ఆ సందర్భాన్ని బట్టి తెప్పించి తెప్పించాను, ఆన్లైన్ తెప్పించి ఉన్నాయి. ఇది యాక్చువల్గా కొంచెం మనం చిన్న శ్రద్ధ అయితే తీసుకొని పెంచుతున్నట్లయితే చాలా గుబురుగా ఎక్కువ పెరిగిపోతుంటాయి. అంటే దాని ప్లేస్ కింద ఎక్కువ దీంట్లో కానీ మనం పెట్టిస్తే కొంచెం వెడల్పు ఉండే కుండి కానీ అలా పెడితే కొంచెం దాని దానికి దిగువనే కింద వేల స్థా స్థానం నుంచి గుబురుగా కూడా పెరిగిపోతుంటాయి. ఎక్కువగా డెలికేట్ ప్లాంట్ ఇది కూడా, డెలికేట్ ప్లాంట్ ఇది. కానీ ఎక్కువగా మాత్రం మనకు మెడిసినల్ ప్లాంట్గానే ఇది మనకి తెలుసు. నేనైతే దీన్ని ఏమి యూజ్ చేయడం గట్రా ఏమి చేయట్లేదు. ఏవైనా సరే అంటే డైరెక్ట్గా ఆకులే తింటారంట. కిడ్నీ స్టోన్, కిడ్నీలో రాళ్ళు గట్రా ఏర్పడితే వాటిని కరిగించేట్లు అంటే అలాంటి దీనికి గట్రా చాలా బాగా చాలా మంచిగా పనిచేస్తాను. అందుకే దీన్ని కిడ్నీ స్టోన్ ప్లాంట్ అని కూడా రణపాలని అంటుంటారు. అదే ఎవరైనా సరే ఏదైనా సరే అవసరం అవసరం లేకుండా వాడడం కానీ, తెలిసి తెలియకుండా వాడడం అవన్నీ కూడా చేయాల్సిన అవసరం కూడా లేదు. అంటే మనకు అవసరం లేనప్పుడు వాటిని వాడాల్సిన అవసరం లేదు. కొంతమంది ఏంటంటే ఇలా పనిచేస్తేమో మనం తింటే ఒక రాళ్ళు ఏర్పడకుండా అయిపోద్దేమో అని కూడా కొంతమంది తింటారు. అంటే ఇదే ఇది ఈ విషయం కాదు, ఇలాంటి కొన్ని కొన్ని విషయాలు కొంచెం అతిగా ఆలోచించేసి కొంతమంది ఏవో అప్పుడప్పుడు సందర్భాల్లో వాడడం గట్రా చే చేస్తూ ఉంటారు. ఇప్పటి కాలంలో మనకి చాలా వరకు అన్నీ అలోపతి కానీ, లేదా నేటి వైద్యం అంటారు, లేదా ఆయుర్వేదం కానీ, యునాని కానీ ఇవన్నీ కూడా పోయి ఇంగ్లీష్ ఇంగ్లీష్ వైద్యానికే ఎక్కువగా ప్రాధాన్యత ప్రపంచవ్యాప్తంగా, అంటే ఎక్కువగా మనకు తెలిసి ప్రపంచ ప్రపంచవ్యాప్తంగా ప్రాధాన్యత ఇస్తున్నారు. కానీ కొన్ని ప్రత్యేక సందర్భాల్లో అవి అవి తగ్గట్టు ఇవి తగ్గట్లేదు, ఎందుకు మళ్ళీ భారతీయత మంచిది, మళ్ళీ ఆయుర్వేదం అటువంటివి కూడా కొంచెం జరుగుతుంది. అయినప్పుడు కూడా ఈ ఆయుర్వేదము, యునాని ఇటువంటి వాటన్నిటిలో కూడా అలోపతి, హోమియోపతి ఇవన్నీ కూడా ఆదరణ తగ్గిపోతూ వస్తున్నది అనమాట. ప్రభుత్వం కూడా ప్రత్యేకించి ఈ ఆయుర్వేద వైద్యశాలలు, యునాని వైద్యశాల గట్రా కనీసం జిల్లా స్థాయిలో అసలు మెయింటైన్ చేస్తున్నారు. అయినప్పుడు కూడా వాటి ప్రాధాన్యత అనేది తగ్గిపోతూ వస్తూనే ఉన్నది. ఈ మధ్యకాలంలో సామాజిక సామాజిక మాధ్యమాల కారణంగా ఈ వంటింటి చిట్కాలు, పెరటి తోట చిట్కాలు ఇవన్నీ కూడా కొంచెం ప్రాచుర్యం పొందుతూ ఉన్నాయి. వాటికి ప్రాధాన్యత కూడా ఇస్తున్నారు. కొన్ని కొన్ని ఈ టెర్రాస్ గార్డెన్ అని ఇటువంటివన్నీ కూడా ఈ మధ్యకాలంలో పెరుగుతూ వచ్చాయి భారతదేశంలో కూడా. ఇలాంటి మెడిసినల్ ప్లాంట్స్ కూడా గుర్తింపు కూడా వస్తున్నది ఈ సామాజిక మాధ్యమాల వల్ల. ఇది లిచీ ప్లాంట్. ఇది ఏదో ఒకటి మనకి, నాకేంటంటే అదేదో థింక్ బిగ్ అన్నట్లుగా నా యాక్టివిటీస్ అన్నీ కూడా అలాగే ఉంటాయి. కానీ ఎంతటి వాళ్ళకైనా సరే సామర్థ్యాలు, వనరులు పరిమితంగా ఉంటాయి. కానీ అది నేను వదల వదలలేక ఏవో ఒకటి ఇలాగా ప్రయత్నాలు చేస్తూనే ఉంటుంటాను. ఇదొకటి అదనంగా మా టెర్రాస్ గార్డెన్లోకి వచ్చి చేరిన ఫ్రూట్ ప్లాంట్ ఇది. మీరు పెద్ద పెద్ద షాపుల్లో చూస్తూ ఉంటుంటారు, ఈ లిచీ ఫ్రూట్ ప్యాకేజ్ డ్రింక్స్ కనిపిస్తుంటాయి. ఈ లిచీ ప్లాంట్స్ని కూడా అరుదుగానే అక్కడక్కడ పండించడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ ప్లాంట్ని నేను కొంచెం డెవలప్ చేసింది, బయట నర్సరీ నుంచి ఏమి తెప్పించింది ఏమి కాదు. చూద్దాం ఎంతవరకు దీని పరిస్థితి ఏంటనేది భవిష్యత్తులో అప్డేట్ చేస్తాను. నేను చాలా సందర్భ చాలాసార్లు ఈ లిచీ ఫ్రూట్స్ని తిన్నాను. ఈ లిచీ ఫ్రూట్స్ వాటికే ప్రత్యేకమైన రుచితో పాటు తీయదనము, అక్కడక్కడ చిన్న పుల్లదనం కూడా మనకి టచ్ అవుతుంది. ఇది బొప్పాయి. నాలుగైదు బొప్పాయి మొక్కలు ఒక నాలుగైదు అడుగుల వరకు కూడా పెంచి సుమారు కాపుకొచ్చే సమయానికి కూడా మెయింటైన్ చేయలేక మా బ్రదర్కి ఇచ్చేసాను. అక్కడ గుమ్మడికాయ అంత కాయలు కాసాయి. మా టెర్రస్ గార్డెన్లో నా ప్రమేయం లేకుండా పెరిగే మొక్కలలో మిరప మొక్కలు కూడా ఒక ఒకటి. ఈ మిరప మొక్క మీరు అంటే ఇది కొద్ది రోజులు అయింది, కొంతకాలం అయింది ఇది. దీంతోపాటు ఒక రెండు మూడు రెండు మూడు ప్లాంట్స్ కూడా చాలా చాలా రోజులు పెట్టి ఉన్నాయి. అంటే పెద్దగా నేను చెప్ప అంటే మరి తరచు చెప్పినట్లుగా పదే పదే చెప్తున్నట్లు అనిపిస్తుంది ఏమో కానీ శ్రద్ధ శ్రద్ధ పెట్టలేక అవేవో కాస్తే వాటిని మనం వాడేసుకుంటున్నాం కానీ పెద్దగా ఏం చేయట్లేదు. ఎప్పుడో దాని మీద ఇంకా ఆ మాత్రం టైము కుదిరి దాని మీద ఏమైనా శ్రద్ధ పెట్టగలిగితే దాన్ని ఏదో ఎక్కడో పెరిగిన దానికి సాధారణంగా ఏదో ఒక ప్లాంట్లోనే ఏదో ఒక ఏదో ఒక మొక్క ఉన్న కుండీలోనే పెరుగుతుంటాయి. అంటే అవి పెరుగుతాయి. మనం ఏ చెప్పిన వాడుక వాడుక నీళ్ళు అంటే ఈ వంట సంబంధించి కానీ అంటే అలాగా మిరపకాయలు పచ్చిమిరపకాయలు వాడే వాడినప్పుడు ఆ వాటి యొక్క నీళ్ళు అప్పుడు అంటే వేస్టేజ్ అంతా కూడా చేసి అవన్నీ కూడా మనం ఈ కుండీలో అంటే దేని కుండీలో నీళ్ళుగా వేసేస్తుంటాం. అంటే వృధాగా పారేయకుండా ఆ కూరగాయలు కడిగిన నీళ్ళు కానీ లేదా కట్ చేసిన తర్వాత ఇది చేసిన కానీ ఆ వేస్టేజ్ ఆ కూరగాయలు తరిగిన తర్వాత కట్ చేసిన వేస్టేజ్ కానీ అవన్నీ కూడా కలిపి ప్లాంట్స్లో వేస్తుంటామని చెప్పాను. అంటే ఈ కుండీల్లో మొక్కలు ఉండే కుండీలు వేస్తాను నీళ్ళు గట్రా వేస్ట్ చేయకుండా. అలాంటప్పుడు ఆ గింజలు అవన్నీ కూడా అవి అక్కడక్కడ అవి పెరిగి పెరిగిపోయి మొక్కలు అవుతుంటాయి, చాలా అవుతుంటాయి. ఈ మిరప మొక్కలు చాలా అవుతుంటాయి. కానీ ఎక్కువగా నేను పట్టించిన ఎప్పుడో కొన్ని సందర్భాలు దాన్ని శ్రద్ధ తీసుకుంటే ఒకటి రెండు మొక్కల్ని వేరే వేరే కుండీలో అందులో తీసి అంటే పెరిగిన తర్వాత కొద్దిగా ఒక నాలుగు ఇంచులు ఐదు ఇంచులు ఆరు ఇంచులు కొన్ని సందర్భాల్లో ఒక పన్నెండు ఒక అడుగు ఎత్తు పెరిగినంత వరకు కూడా దాన్ని పట్టించుకోను. అంటే చాలా సందర్భాలు అప్పుడు తీసి వేరేది వేరే కుండీలు వేస్తే అప్పుడు అది కొంచెం శ్రద్ధ పెట్టినట్లు అది అలా అలా ఉంటుంది. కొన్ని చాలా సందర్భాలు అయితే అలా ఏం లేకుండా అది ఏదో కుండీలు పెరిగిందంటే పెరిగితే పెరిగింది. చిన్న చిన్నవన్నీ కూడా నేను చాలా సందర్భాలు తీసేస్తుంటాను కూడా. చాలా ఇతర కలుపు మొక్కల్లాగా వాటిని తీసేస్తుంటాను. అంటే ఎక్కువగా చూ చూడలేము, అవి చూడలేము ఒకటి, అవి ఏదో ఒక ప్లాంట్లు పెరుగుతాయి కాబట్టి వాటికి అవకాశం ఇస్తే ఆ ప్లాంట్ ఆ కుండీలో ఉండే ఆ ప్రధాన ప్లాంట్కి పోషకాలు అందవని. కనుక అవి చాలా మనకి టమాటా మొక్కలు ఇటువంటి అన్ని ఎలాగో లేదా వంకాయ మొక్కలు ఇలాంటి చాలా రకాల మొక్కలు తీసేస్తుంటాము. అలాగే ఇది కూడా తీసేస్తుంటాం, చాలా మొక్కలు పెరుగుతుంటాయి. కానీ ఇది చూసారు ఈ ప్లాంట్ ఎంత ఎంత నిండుగా ఉంది, చిన్న అంటే చిన్న సైజులోనే ఉంది, చాలా నిండుగా ఉంది ఈ కాయలు.
మొక్క అంతా కూడా మిరపకాయలే. ఇదొక రకం మిరపకాయలు, చాలా రకాలు చాలా రకాలు ఉంటాయి. ఇదొక రకం. ఇది ఈ ప్లాంట్ చాలా డెలికేట్గా అనిపిస్తుంది. మనం సాధారణ కొంచెం మిరప ప్లాంట్ కొంచెం డెలికేట్గా ఉంటుంది. మనం కాయని మిరపకాయని కరెక్ట్ ఆ తొడిమ దగ్గర పట్టుకుని కరెక్ట్ తెంపకపోతే కొంత కొమ్మ కొంతవరకు కూడా చిన్న కొమ్మ కూడా విరిగిపోతుంటుంది. అంత అలాగా డెలికేట్ కూడా ఉంటుంటాయి. ఈ ప్లాంట్స్ నుంచి నేను తరచూ మిరపకాయలు తీస్తూ ఉంటాను. తీస్తూ ఉండి కూడా ఇలాగున్నాయి. అంటే ఇదే ఈ ప్లాంట్ కాదు, ఇంకో ప్లాంట్ కూడా ఉంది. రెండు ప్లాంట్లు ఉన్నాయి. ఎవరైనా సరే మనము ఇంటి దగ్గరే తక్కువ ప్లేస్లోనే సులభంగానే పెంచుకోదగిన మొక్కల్లో ఈ మిరప మొక్కలు కూడా ఒకటి. మీరు కూడా ఒక రెండు మొక్కల్ని పెంచడానికి ప్రయత్నించవచ్చు. ఇవి గడ్డి గులాబీ మొక్కలు. ఇవి పాకుడు జాతి పువ్వు మొక్కలు. ఇందులో చాలా రకాలు ఉంటాయి. ఎల్లో, ఆరెంజ్ ఇలాంటి రకాలు కూడా ఉంటాయి. ఈ సువాసన పరిమళాలు తక్కువగా ఉండడం వల్ల వీటి ప్రాధాన్యత తక్కువ ఉంటుంది. కానీ చాలా డెకరేటివ్గా ఉంటాయి, చాలా ఆకర్షణీయంగా పెరుగుతాయి పువ్వులు. మా టెర్రస్ గార్డెన్ ప్రారంభంలోనే అంటే సుమారు ఒక పన్నెండు పదిహేను సంవత్సరాల క్రితము నేను చాలా రకాల గడ్డి గులాబీ మొక్కలు పెంచాను. ఈ జాతి మొక్కలన్నీ కూడా వేసవికాలం ఒక రెండు మూడు నెలలు తప్పించి సంవత్సరం పొడవునా పచ్చగా ఉంటాయి, ఆకర్షణీయంగా కనిపిస్తాయి. నాకు ఎందుకో ఈ దానిమ్మ పండుని ఈరోజు హార్వెస్ట్ చేశారనిపించింది. అంటే చాలా రోజులు బట్టి ఉంది ఇది, చాలా రోజులు బట్టి అలాగే ఉంది. సుమారు ఒక పదిహేను ఇరవై రోజులుగా అలాగే ఉంది. ఇరవై ఇరవై రోజుల క్రితం అలాగే ఉంది, ఇప్పుడు అలాగే ఉంది. కనుక అది పండిపోయింది, ఇంకేమో సైజు ఉంటుందేమో అంటే రెండోది అది చెప్పాం కదా, పూర్తిగా దాని మీద శ్రద్ధ లేదు, తీసేయాలి అలా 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 అంత లేదు, అలాంటిది ఏమి ఉండదు అన్నమాట. ఏదో ఆ వాటరింగ్ చేస్తూ ఉండేటప్పుడు, చేస్తుండే పక్క వాడికి చేస్తున్నప్పుడు అది కనిపిస్తూ ఉంటుంది, అది వెళ్ళిపోతుంటుంది అంతే. అలా వెళ్ళిపోతుంటే అలా వెళ్ళిపోతుంటుంది అంతే. తర్వాత మళ్ళీ దాని మీద ఏం దాని మీద ఏం శ్రద్ధ అంటే అంత కాన్సన్ట్రేషన్ మనకేమి మనం పే చేయము, తీసేయలేమో తీయలేమో అలాగే ఉండదు అనమాట. ఇప్పుడు ఎందుకో ఈ నేను మరీ టార్గెట్ పెట్టుకొని అంటే చెప్తున్నాను కదా, టెర్రాస్ గార్డెన్లో టైం స్పెండ్ సాధ్యమైనంత ఎక్కువ ఎంత స్పెండ్ చేయగలిగితే అంత టైం స్పెండ్ చేయగలిగేట్లుగా ప్రయత్నం చేస్తున్నాను.
బాగుంటుంది. ఇలా ఇలా కనిపిస్తుంది కానీ చాలా బాగుంటుంది. మరి పెరగలేదు, కొన్ని రోజులు బట్టి చూస్తున్నాను, కొన్ని పెరగలేదు. చాలా బాగుంటాయి దానిమ్మ దానిమ్మ పండు ఒకటే ఇది అంతే మరి.
నేనైతే ఈ మధ్యకాలంలో ఇప్పుడు కూడా చాలా ఎక్కువ ఒత్తిడిని ఎదుర్కొంటున్నాను, చాలా రకాల అంశాలు కారణం, అనేక దీని కారణంగా. ఇలాంటి ఒత్తిళ్ల కారణంగా ఇంతకు ముందు కంటే నేను టెర్రాస్ గార్డెన్లో గడిపే సమయం ఇంకా తగ్గిపోతుంది. అందువల్లనే టార్గెట్ పెట్టుకున్నాను, ప్రతిరోజు కూడా కొంత సమయమైనా సరే నేను ఈ టెర్రాస్ గార్డెన్లో గడపాలని.
చాలా బాగుంటాయి.
నేను ఈ పామోగ్రనేట్, ఈ దానిమ్మ పండుని ఓపెన్ చేస్తుంటే ఏదో డైమండ్ బాక్స్ ఓపెన్ చేసిన ఫీల్ అయిపోతున్నాను. అందులో ఉండే ఈ దానిమ్మ గింజలు గట్ట డైమండ్స్ లాగట్ట ఫీల్ అవు ఫీల్ అవుతున్నాను. ఎలా అనుకున్నా ఈ ఈ దానిమ్మ పండు లేదా ఇవి ఏదైతే నేను టెర్రాస్ మా టెర్రాస్ గార్డెన్ నుంచి హార్వెస్టింగ్ పొందుతున్నానో, ప్రతిఫలంగా పొందుతున్నానో, వాటి సృష్టికి నేను కూడా ఒక కారణం, కొంత కారణం కాబట్టి ఆ ఫీల్ అనేది ఉంటుంది నాలో. మా టెర్రస్ గార్డెన్ నుంచి దానిమ్మ పండుని గట్ట నేను పండించినది నాకు కొత్త ఏమీ కాదు, కానీ అది ప్రతిసారి కూడా అలాంటి ఫీలింగే ఉంటుంది. ఎందుకంటే ఆ శ్రమ శ్రమ అంతా కనిపిస్తూ ఉంటుంది. అదీగాక ఇది మంచి తీయగా, మధురంగా, మంచి రుచికరంగా కూడా ఉంది. అందువలన అది మీకేదో చూపించాలని ఇంకా కొంచెం ఉత్సాహం ఎక్కువ ఉందన్నమాట, ఎక్కువైపోతుంది.
చాలా తీయగున్నాయి. చాలా ఇలా ఇలాంటి అలాంటి రుచి కాదు. అయ్యో! మీకు చూపించే మీకు చూపించే దీంట్లో చాలా గింజలన్నీ రాలిపోతున్నాయి. చాలా బాగున్నాయి. చాలా చాలా సూపర్, అద్భుతం. మెత్తగా ఉన్నాయి గింజలు కూడా మెత్తగా ఉన్నాయి. లోపల పిక్కలు చాలా గట్టిగా ఉంటాయి. నేను చాలా సందర్భాలు చూశాను, అంటే అనేక సందర్భాలు బయట ఇక్కడ కొనేటప్పుడు గట్టా, కానీ చాలా మెత్తగా ఉన్నాయి. చూసావా, పిక్క నలిగిపోయింది.
ఇప్పుడు నేను ఈ ఈ వీడియో చేస్తున్నప్పుడు కొంచెం షా ఎండ ఎక్కువ వచ్చిందనమాట. ఫోన్లో ఆ కెమెరా కనిపించట్లేదు, ఎంత ఎలా కనిపిస్తుంది, ఎలా వస్తుంది వీడియో ఎలా వస్తుందో కనిపించట్లేదు. అందుకని పదే పదే కొంచెం చూపించాల్సి వస్తుంది. దీనికంటే ఒక ఇరవై ఇరవై ఐదు రోజుల ముందు కూడా ఒక రెండు తీశాను, అంటే ఒకేసారి కాదు, అది కూడా చిన్న ఒక నాలుగైదు తేడాతోని. అది మరి వీడియోగా తీయలేదు, అది చూపించలేకపోయాను. మా టెర్రాస్ గార్డెన్లో ఇంకొక దానిమ్మ ప్లాంట్ ఉండేది ఉండేది ఇప్పుడు లేదు అది. ఆ ప్లాంట్కి కాసిన పండ్ల యొక్క గింజలు లోపల పిక్క చాలా గట్టిగా ఉండేది. అది మరీ అది నర్సరీ నుంచి కొని తెచ్చింది. ఇది నేను డెవలప్ చేసింది. ప్రస్తుతం ఉండే ఈ ప్లాంట్ ఇంకొక ప్లాంట్ ఒకటి ఉంది, అది ఇంకా కాయ కాయట్లేదు.
తర్వాత
ఇది నేను డెవలప్ చేసింది. కానీ ఇది మెత్తగా ఉన్నాయి, పిక్కలు కూడా సులభంగా నల నల నలిగి నలిగిపోయే విధంగా మెత్తగా ఉన్నాయి.
అది కనిపిస్తుందా లేదా? నా బాధ.
మునగ ఇంతకుముందు చెప్పాము మనము, మునగ ప్లాంట్ గురించి ఏదో ఒక వీడియోలో చిన్న యాడ్ చేసినప్పుడు చెప్పాము. ఈ నిత్యం పూత ఉంటూనే ఉంటుంది చెట్టుకి. కనీసం రెండు మూడు కాయలు, మినిమం రెండు మూడు కాయలు ఉంటాయి. అది తీయగలిగే స్థితిలో కానీ, అంటే ఇంకా ఉంచే స్థితిలో కానీ మినిమం రెండు మూడు కాయలు అనేవి ఈ మునగ ప్లాంట్. అది కూడా బాన్సాయి. ఇప్పుడు కూడా ఒక నాలుగైదు ఆరో తీసాను, కరెక్ట్గా అది అది లేదు కానీ అది నిత్యం కూడా పూత ఉంటూనే ఉంటుంటుంది అన్నమాట. మా టెర్రాస్ గార్డెన్ నుంచి రోజు కూడా ఏదో ఒకటి హార్వెస్టింగ్ ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది. కాకపోతే అది నిత్యం చెయ్యము. అది అలాగే మనం వీడియోలు కూడా అన్నీ కూడా కవర్ చేయలేము, చూపించలేము. ఓకే అండి, మరలా మనము నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్.